Hi everyone, welcome to news latest updates. ఇప్పుడిప్పుడే వచ్చిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇది ముఖ్యంగా గోల్డ్ రేట్స్కి సంబంధించి. ఇక వివరాల్లోకి వెళ్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఏదైతే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మేము పెట్టే ప్రతి చిన్న ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అనేది మీరు మిస్ అవ్వకుండా చూసే అవకాశం కలుగుతుంది. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి చేరువయ్యే అవకాశం ఉంటుంది. ఇక వివరాలకు వెళ్దాం. భారీగా పెరిగిన బంగారం ధరలు. ఇప్పుడైతే పసిడి ధర పరుగులు పెడుతూనే ఉంది. ఇవాళ మరోసారి గోల్డ్ రేట్ అయితే పెరిగింది. దీనికి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి ఈ ప్రధాన పట్టణాల్లో చూసినట్లయితే మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర అయితే మనకి 330 రూపాయలు పెరిగి 72,380కి అయితే చేరింది. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేట్ చూసినట్లయితే 300 రూపాయలు పెరిగి 66,350గా అయితే నమోదైంది. అటు సిల్వర్ ధర కూడా కేజీకి 1000 రూపాయలు అయితే పెరిగి 88,500కు చేరింది. ఇక తెలుగు రాష్ట్రాల్లోని మిగతా ప్రాంతాల్లోనూ దాదాపుగా ఇవే ధరలు అయితే కొనసాగుతున్నాయి ఫ్రెండ్స్. ప్రస్తుతానికి చూస్తున్నారు కదా, ఇక ఏదైతే పసిడి ధర అయితే పరుగులు పెడుతూనే ఉన్నాయి. ఇక ప్రస్తుతానికి ఉన్న నిలకడ ధర మాత్రం ఇది. ఇక మరి కాసేపట్లో ఏ విధంగా పెరుగుతుంది అనే లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ప్రజెంట్ అయితే మనకి 24 క్యారెట్ల 10 గ్రాముల ధరపై ఇక 350 అయితే పెరిగి పెరిగిన ధరతో చూస్తున్నట్లయితే 72,380కి అయితే చేరింది. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేటు 300 పెరిగి పెరిగిన ధరతో 66,350గా కొనసాగుతుంది. అటు సిల్వర్ ధర కూడా కేజీకి 1000 రూపాయలు పెరిగి 88,500గా అయితే మనకి ప్రస్తుతం రేట్ అయితే నిలకడగా ఉంది. ఇది ఇక మనకి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలతో పాటు మిగిలిన ప్రాంతాల్లో కూడా దాదాపుగా ఇవే ధరలు అయితే కొనసాగుతున్నాయి. ఇది మెయిన్ ముఖ్యంగా మనకి వచ్చిన ఈరోజు బులియన్ మార్కెట్ ధరలు అన్నమాట. భారీగా పెరిగిన బంగారం ధరలు. లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Okay, thank you for watching.